అసలే ఫైనల్, ప్రత్యర్థి న్యూజిలాండ్. టీమిండియా ఎలాంటి గేమ్ ప్లాన్తో సిద్ధమవ్వాలి? అసలైన ఆట ఇంకా మొదలు పెట్టలేదన్న గౌతమ్ గంభీర్ స్టేట్మెంట్కు పరమార్థం ఏమిటని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు. బాగా గట్టిగానే ప్లాన్ చేశారు మైక్ అనేలా ఉండాలని కోరుకుంటున్నారు. లీగ్ దశ నుంచి ఒక్కో టీం లెక్క సరిచేసుకుంటూ వచ్చిన భారత్ ఫైనల్ చేరింది. పాకిస్థాన్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా మ్యాచ్ల్లో అన్ని విభాగాల్లో సత్తా చాటిన టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీని ముద్దాడాలంటే బ్లాక్ క్యాప్స్కు మరోసారి ఓటమి రుచి చూపించాల్సిందే. కివీస్ చేతిలో గత పరాభవాలకు బదులు తీర్చుకునే సమయం కూడా ఇదే. కొడితే దెబ్బ మామూలుగా ఉండకూడదు. టీమిండియాతో మ్యాచ్ అంటేనే మిగతా జట్లకు వణుకు పుట్టాలని ప్రతి భారత అభిమాని కోరుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ కివీస్ ఫైనల్ పోరుపై ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. చర్చలో పాల్గొంటున్న వారు రాకేష్ దేవరెడ్డి, క్రికెట్ కోచ్, వ్యాఖ్యాత, ధృతి కేసరి, మహిళల అండర్ నైన్టీన్ టీం సభ్యురాలు, కార్తిక్ యనమండ్ర, క్రికెట్ విశ్లేషకులు. ముందుగా కార్తిక్ గారు, ఫైనల్ పోరు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఫైనల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే లైక్ రెండు టీమ్స్, ఇటు ఇటు న్యూజిలాండ్ కానివ్వండి, అటు India, both are the equal and అంటే లైక్ చాలా ఈక్వల్గా ఆడుతున్నాయి. And both has the equal kind of an talent. బ్యాటింగ్లో కానివ్వండి, మిడిల్ ఆర్డర్ కానివ్వండి, లేకపోతే బౌలింగ్లో, స్పిన్ డిపార్ట్మెంట్లో, అన్ని డిపార్ట్మెంట్స్లో చూసుకుంటే రెండు టీమ్స్ చాలా ఈక్వల్గా ఉన్నాయి. అండ్ రికార్డ్స్ కూడా మనం చూసుకుంటే చాలా ఈక్వల్గా ఉన్నాయి. So it's going to be a very interesting match. ఎందుకంటే న్యూజిలాండ్ మొన్న ఇండియాతో ఓడిపోయిన మ్యాచ్ని ఈజీగా తీసుకోదు, డెఫినెట్లీ ఫైట్ బ్యాక్ అయితే వస్తుంది. అండ్ రేపటి match is going to be very interesting.
Rakesh గారు, టీంలో ఖచ్చితంగా మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి టాక్ వినిపిస్తుందండి. ఇది ఎంతవరకు నిజమవుతుందంట?
See, I don't think so. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఒక విన్నింగ్ స్ట్రీక్తో వెళ్తుంటారో అండ్ మీకు మంచి రిజల్ట్స్ వస్తుంటాయో, అవన్నీ వస్తున్నప్పుడు ఎవరు కూడా ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక ఫైనల్ పోర్లో ప్లేస్ టీంలో ప్లేసెస్ని చేంజ్ చేసి, యా కొన్నిసార్లు చేంజెస్ చేస్తారు, మ్యాండేటరీ చేంజెస్ ఎప్పుడైనా ఎవరైనా మేజర్గా ఇంజూర్ అయినప్పుడు, లేదంటే కండిషన్స్ కంప్లీట్గా డ్రాస్టికల్గా చేంజ్ అయ్యి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ టీంలో మార్పు తీసుకురావాల్సిందే అన్నప్పుడు మాత్రమే చేంజ్ చేస్తారు. బట్ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇండియా పెద్దగా వేరే గ్రౌండ్స్లో ఆడలేదు. ఇన్ఫాక్ట్ పెద్దగా కాదు, కంప్లీట్గా ఆడిన మ్యాచ్లన్నీ కూడా ఇదే గ్రౌండ్లో, ఇదే స్టేడియంలో, ఇదే దుబాయ్లో. సో ఇండియాకి ఇప్పటివరకు చూస్తే పెద్దగా మేజర్ కన్సర్న్స్ కూడా ఏం కనిపించలేదు. వరుసగా అన్ని మ్యాచ్లు గెలుస్తూ వస్తున్నారు కాబట్టి ఇండియన్ టీంలో నాకు అనిపించేది పెద్దగా చేంజెస్ ఉండకపోవచ్చు. వేరే న్యూజిలాండ్ టీంలో వాళ్ళు ఇంకొంచెం బ్యాటింగ్ని స్ట్రెంగ్తన్ చేసుకునే విధంగా, ఎందుకంటే ఎక్కువగా మీరు చూస్తే న్యూజిలాండ్ విషయానికి వస్తే కేన్ విలియమ్సన్ లేదంటే రచిన్ రవీంద్ర మీదనే ఎక్కువ బ్యాటింగ్ ఆధారపడి ఉంది. వాళ్ళే కీ యాంకర్ రోల్ ప్లే చేస్తున్నారు. ఎక్కువ శాతం బ్యాటింగ్ చేసేందుకు వాళ్ళే I mean in fact innings ని చాలా దూరం తీసుకెళ్లే విధంగా వాళ్ళిద్దరు బ్యాటింగ్ ఉంది కాబట్టి దాంట్లో ఏమైనా చేంజెస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక బౌలింగ్ విషయానికి వస్తే ఇండియన్ టీంలో అసలు ఏమాత్రం చేంజెస్ ఉండవని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. వేరేజ్ న్యూజిలాండ్ కూడా అంతే సేమ్ టీమ్తో వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. Maybe one change in New Zealand, zero changes in India.
Dhriti గారు, దుబాయ్ పిచ్లు ఖచ్చితంగా టీమిండియాకి అనుకూలంగా ఉంటున్నాయి, వాళ్ళు బాగా అలవాటు పడిపోయారు అని చెప్పేసి ఫస్ట్ నుంచి వస్తున్న విమర్శలండి.
మనము ముందు నుంచి అవే వికెట్స్ మీద ఆడాం కాబట్టి మనకి ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ ఉంది. డెఫినెట్ గా మనం కండిషన్స్ అన్ని బాగా రీడ్ చేసాం కాబట్టి ఇన్ని మ్యాచ్లు గెలుస్తూ వచ్చాము. అండ్ I think ఎంతో కొంత అది మన ఫేవర్ లో కూడా హెల్ప్ చేస్తుంది.
కార్తిక్ గారు, మీరేమంటారు సార్ ఈ పిచ్ల గురించి ఫస్ట్ నుంచి మనకు వస్తున్న విమర్శలు?
అంటే ఇండియా ఆడింది త్రీ మ్యాచెస్, అంటే కంపారిటివ్లీ చూసుకుంటే ఇప్పుడు రీసెంట్ పాస్ట్లో అలాంటి పిచ్లో అక్కడ ఆడిన పిచ్లో లైక్ రీసెంట్ పాస్ట్లో త్రీ త్రీ మ్యాచెసే కాబట్టి still it is it is a challenge for India. అలవాటు పడింది హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పడానికి కూడా లేదు. Definitely weather is is a very crucial thing ఇక్కడ, ఎందుకంటే చాలా హీట్ ఎక్కువ ఉంది. సో మన వాళ్ళు దానికి ఇంకా అలవాటు పడలేదు. So it's going to take a little while, but yeah, three matches గెలిచారు, ఒక పాజిటివ్ సైన్ అని చెప్పొచ్చు అది.
ఓకే రాకేష్ గారు, రేపటి మ్యాచ్లో మ్యాచ్ కీలక పాత్ర పోషించబోతుందని చెప్పేసి అనుకుంటున్నారు toss?
Hundred percent toss ప్రతిసారి క్రూషియల్ గా ఉంటుంది, దాంట్లో ఎలాంటి డౌటే లేదు. ఎందుకంటే మీరు రీసెంట్ టైమ్స్ లో చూడండి, జస్ట్ ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. టూ థౌజండ్ త్రీ ఫైనల్ మ్యాచ్ ని తీసుకుంటే అహ్మదాబాద్ లో జరిగినప్పుడు ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా, రేపు మ్యాచ్ అనేంత వరకు కూడా ఆస్ట్రేలియన్స్ ఫుల్ ఫ్లెజ్డ్ గా హండ్రెడ్ పర్సెంట్ డిసైడ్ అయి ఉన్నారు, ఈ నెక్స్ట్ రోజు మ్యాచ్ లో టాస్ గెలిస్తే బ్యాటింగే తీసుకోవాలని చెప్పి. ఈవెన్ బస్ లో ట్రావెల్ చేస్తున్నంత సేపు కూడా వాళ్ళ డెసిషన్ లో ఎలాంటి మార్పు లేదు. బట్ గ్రౌండ్ కి వచ్చిన తర్వాత just half an hour before వాళ్ళు మైండ్ చేంజ్ చేసుకున్నారు. They went toss గెలిస్తే ఖచ్చితంగా బౌలింగే తీసుకోవాలి, టీమిండియాని కట్టడి చేయాలని చెప్పి. అండ్ జనరల్లీ ఇక్కడ దుబాయ్ వికెట్ మీద ఏంటంటే మెజారిటీ ఆఫ్ the matches ఎక్కువగా అసోసియేట్ కంట్రీస్ ఆడిన మ్యాచెస్ ఉన్నాయి.
ఓకే
మనం హిస్టరీ, రికార్డ్స్, నెంబర్స్ ఇవన్నీ చూస్తే అవన్నీ సెకండ్ బ్యాటింగ్ చేసిన టీంకే అనుకూలంగా ఉన్నాయి. వేరేజ్ ఇండియా కూడా ఇక్కడ బాగానే చేస్ చేస్తుంది, డిఫెండ్ చేస్తూ వచ్చింది. బట్ టాస్ దగ్గరికి వచ్చే వరకు ఇలాంటి కీ మ్యాచెస్లో ఎస్పెషల్లీ ఫైనల్స్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీంకి డెఫినెట్గా అడ్వాంటేజ్ ఉంటుంది. బట్ హిస్టరీ ఒకలాగా ఉంది, నెంబర్స్ ఒకలాగా చెప్తున్నాయి, ప్రీవియస్ రిజల్ట్స్ అన్ని ఒకలాగా చెప్తున్నాయి. సో టాస్ అనేది డెఫినెట్గా కీలకంగా మారుతుంది. But on a personal note toss చాలా ట్రికీగా ఉంటుంది. కొన్నిసార్లు కెప్టెన్ టాస్ గెలవకుండా ఉండడం కూడా బెటర్గా అవుతుంది, ఎందుకంటే ఏం చూస్ చేసుకోవాలో అర్థం కాదు కాబట్టి. But on a personal note నన్ను అడిగితే if India wins the toss definite గా ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఒక హ్యూజ్ టోటల్ న్యూజిలాండ్ ముందు పెడితే డెఫినెట్ గా బెటర్ ఛాన్సెస్ ఇండియాకు ఉంటాయి.
ధృతి గారు, ఇప్పటికి పద్నాలుగు సార్లు వరుసగా రోహిత్ శర్మ టాస్ ఓడిపోయారండి. రేపు ఒకవేళ టాస్ గెలిస్తే మన గేమ్ ప్లాన్ ఎలా ఉండబోతుందంటారు?
I hope that somewhere we you know bowl first because మన స్పిన్నర్స్ ఎలా అయితే పర్ఫామ్ చేస్తున్నారో Especially Varun Chakravarthy. So you know our spinners are doing very well and chasing లో కూడా బ్యాటర్స్ కి బ్యాట్స్మెన్ కి కూడా ఒక క్లియర్ మైండ్ సెట్ ఉంటుంది, ఇంత టార్గెట్ మనం ఇన్ని ఓవర్స్ లో చేజ్ చేయాలి. And you know seeing the record of our top orders and our middle orders, the way they are able to come and finish. So I think bowling first would be a better idea.
Karthik గారు, రేపటి మ్యాచ్లో కీలకంగా మారబోతున్న ప్లేయర్స్ ఎవరు ఎవరై ఉంటారంటారు?
ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఓపెనర్స్, అంటే ఇండియాకి వచ్చే లోపల బ్యాటింగ్లో ఓపెనర్స్ అయిన రోహిత్ శర్మ అండ్ గిల్ మీద ఎక్కువ ఉంటుంది. And definitely followed by Virat Kohli. Suppose India first batting చేసి వీళ్ళు ముగ్గురు మంచి స్టాండ్ ఇవ్వక ఇవ్వగలిగితే I think ఒక మంచి స్కోర్ చూసే ఒక అవకాశం అయితే బ్యాటింగ్ తరఫు నుంచి ఉంటుంది. బౌలింగ్కి వచ్చే లోపల I feel Jadeja has to take a little responsibility. Shami is okay, first match ఒక ఫైవ్ వికెట్స్ తీసుకున్నాడు, తర్వాత కొంచెం తడబడుతున్నాడు. బట్ స్టిల్ షమీకున్న ఎక్స్పీరియన్స్, షమీకున్న ఐసీసీ రికార్డ్ చూసుకుంటే Shami will definitely click. But overall నాకు తెలిసినంత వరకు ఏంటంటే స్పిన్ డిపార్ట్మెంట్ నుంచి Varun Chakravarthy and Jadeja has to take a little responsibility. న్యూజిలాండ్కి వచ్చే లోపల డెఫినెట్లీ లైక్ రచిన్ రవీంద్ర, గ్లెన్ ఫిలిప్ వీళ్ళు వీళ్ళు అండ్ బ్యాటింగ్లో I think like Williamson, I think వీళ్ళు బ్యాటింగ్లో చాలా చక్కగా రాణిస్తున్నారు. And we're going to see some very good batting from them also. And and of course వాళ్ళ బౌలింగ్ డిపార్ట్మెంట్కి వచ్చే లోపల లైక్ లైక్ వాళ్ళ spin department especially is very good. Like Santner, the captain, is very good, and of course the fast bowling department is challenging. So it's going to be an very interesting challenge tomorrow.
Rakesh గారు, ఈ కీలక ప్లేయర్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకున్నాము. మొన్నే సునీల్ గవాస్కర్ గారు కూడా అన్నారు రోహిత్ శర్మని, ఆ ఇరవై ఇరవై ఐదు రన్స్ తోటే సంతృప్తి పడతావా, పెద్ద స్కోర్లు ఏమన్నా చేసే ఆలోచన ఏమన్నా ఉందా అని చెప్పేసి. ఇది ఎంతవరకు పాత్ర పోషించవచ్చండి? రోహిత్ శర్మ ఆదిలోనే అవుట్ అయితే మ్యాచ్ ఒక రకంగా ఉంటుంది, తను చివరి వరకు క్రీజులో ఉంటే మ్యాచ్ ఇంకో రకంగా మారుతుంది.
డెఫినెట్గా రోహిత్ శర్మ నుంచి హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే తనకున్న క్రెడిబిలిటీ, తను స్కోర్ చేసిన centuries, in fact is the only player in the history of O D I cricket multiple double centuries in fifty over format. So అంత పెద్ద రికార్డ్, అంత పెద్ద స్టేచర్ ఉన్న ప్లేయర్, అది కూడా ఇండియా లాంటి టీం, ఒక వరల్డ్ క్రికెట్లో ఇండియా అంటే ఒక సుప్రీం పవర్గా చూస్తుంటారు. అలాంటి టీం కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మ మీద ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అండ్ ఆ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టు తను డెఫినెట్గా బ్యాటింగ్ చేయట్లేదని తనకు కూడా తెలుసు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏ రీసెంట్గా జరిగిన బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఫో లాస్ట్ టెస్ట్ మ్యాచ్లో తనని తాను డ్రాప్ చేసుకోవడమే మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనం on the other side, on the contrast side ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే తను యాజ్ ఏ కెప్టెన్ ఇండియాని ఎంత బాగా లీడ్ చేస్తున్నాడు. కొన్నిసార్లు మనం ఓన్లీ బ్యాటింగ్ మీదనే ఆధారపడి ఒక ప్లేయర్ని జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు, because he is the captain and తను చాలా కాలం నుంచి లీడ్ చేస్తున్నాడు. ఇందాక మేము చెప్పి నేను చెప్పినట్టు ఒక record two hundred plus runs score చేసిన ప్లేయర్ మల్టిపుల్ టైమ్స్ తిను ఒకడే అయితే, in fact Indian captain T T twenty World Cup final కి తీసుకొచ్చాడు, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ కి తీసుకొచ్చాడు, ఫిఫ్టీ ఓవర్ వరల్డ్ కప్ లో ఫైనల్ కి తీసుకొచ్చాడు, అండ్ ఇప్పుడు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఫైనల్ కి తీసుకొచ్చాడు. దాంట్లో డౌటే లేదు తన క్యాప్టెన్సీలో. కాకపోతే తను చేస్తున్న ట్వంటీ థర్టీ రన్స్ కూడా చూస్తే క్విక్ ఫైరింగ్ రన్స్ ఉన్నాయి. వన్స్ ఇన్ ఏ వైల్ అడపదడప స్లోగా ఆడిన సందర్భాలు ఉన్నాయి. Every player has to go through that lean patch. But ఫైనల్లో I think if he can score only less, ఒక ఎగ్జాంపుల్ హైపోథెటికల్ ఒక ఫార్టీ రన్స్ స్కోర్ చేసినా కూడా చాలా క్విక్ గా స్కోర్ చేసి న్యూజిలాండ్ బౌలర్స్ మీద కొంచెం ప్రెషర్ పెట్టగలిగితే I think ఆ ఫార్టీ రన్స్ ని మనం ఎయిటీ రన్స్ లాగా కూడా కన్సిడర్ చేయొచ్చు. కొన్నిసార్లు పెద్ద స్కోర్ కొట్టడం కంటే ఇంపాక్ట్ఫుల్ ఇన్నింగ్స్ ఆడడం కూడా చాలా ఇంపార్టెంట్.
ధృతి గారు, ఇప్పుడు ఈ లీగ్ మ్యాచ్ల్లో కానీ సెమీస్లో కానీ మనం చూస్తే మ్యాచ్లలో శ్రేయస్ అయ్యర్, విరాట్ కోహ్లీ మీదే మన బ్యాటింగ్ భారం మొత్తం ఆధారపడినట్టు అనిపిస్తుందండి. రేపటి మ్యాచ్లో కూడా వీళ్ళిద్దరే కీలక పాత్ర పోషించే అవకాశాలు ఉన్నాయా? తర్వాత వాళ్ళు ఏమన్నా గేమ్ని ముందుకు నడిపించే అవకాశాలు ఉన్నాయండి?
డెఫినెట్ గా సార్ చెప్పినట్టు రోహిత్ శర్మ అండ్ శుభ్మన్ గిల్ నుంచి ఒక పార్ట్నర్షిప్ వస్తే అది ఒక టోన్ సెట్ చేస్తుంది మ్యాచ్ మొత్తంకి. Because Shubman Gill కూడా బాగా ఆడాడు ఇనిషియల్ మ్యాచెస్ లో. I mean ఇక్కడక్కడ కొన్ని మ్యాచెస్ పోతుంటాయి, బట్ పెద్ద మ్యాచెస్ వచ్చినప్పుడు I think they are very good player. And yeah definitely Virat Kohli ఇంకా శ్రేయస్ అయ్యర్ కూడా చాలా పెద్ద రోల్ ప్లే చేస్తారు. Because they they are having a sense of the game, you know they are having a hold of the game. Recent matches లో మంచి నాక్స్ ఉన్నాయి వాళ్ళిద్దరివి. And even K L Rahul and Hardik Pandya are also doing pretty well. And మధ్యలో అక్షర్ పటేల్ వచ్చి కూడా చిన్న పార్ట్నర్షిప్ చేయడం అనేది చాలా, ఇవన్నీ చాలా వాల్యుబుల్ రన్స్ టీమ్ కి. తెలియకుండానే అదంతా ఒక మంచి టోటల్ కి యాడ్ చేస్తున్నాయి.
కార్తిక్ గారు, మీరు ఇంతకుముందు స్పిన్కి సంబంధించి మనం మాట్లాడుకున్నాము. న్యూజిలాండ్కి సంబంధించి స్పిన్ బౌలర్స్ కూడా తక్కువ అంచనా వేయడానికి వీల్లేదండి. ఖచ్చితంగా మన వాళ్ళు ఎలా ఉన్నారో అటు సైడ్ నుంచి కూడా వాళ్ళ బౌలింగ్ అటాక్ కూడా అలానే ఉంటుంది. వాళ్ళని తట్టుకొని మనం రన్స్ చేయాలంటే గేమ్ ప్లాన్ ఎలా ఉండాలంటారు?
డెఫినెట్లీ ఏంటంటే ఇప్పుడు న్యూజిలాండ్లో చూసుకుంటే like the way like Santner కానివ్వండి, ఈవెన్ రచిన్ రవీంద్ర కూడా తను uh, తను left arm spin, like he's bowling very well, అంటే ఒక క్రూషల్ రోల్ ప్లే చేస్తున్నాడు. అండ్ గ్లెన్ ఫిలిప్ కూడా off spin, like he's he's taking some important wickets. అంటే ఓవరాల్ చూస్తే న్యూజిలాండ్ చాలా స్ట్రాటజిక్గా వాళ్ళు ఒక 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 I can say like వాళ్ళు ఒక స్పిన్ డిపార్ట్మెంట్ని తయారు చేశారు. ఎందుకంటే they know how the pitches are in the in our our continent. మన సైడ్ ఎలా ఉంటాయి పిచెస్, ఎలాంటి రోల్ ప్లే చేస్తాయి పాకిస్తాన్లో, దుబాయ్లో అనేది వాళ్ళు బాగా స్టడీ చేసి వీళ్ళు లైక్ ఒక స్ట్రాటజిక్ మూవ్తో అయితే వచ్చారు. ఓవరాల్ మనం బ్యాలెన్స్ టీమ్గానే ఉన్నాం. బట్ ఏంటంటే రేపు ఫైనల్స్లో ఇందాక రాకేష్ చెప్పినట్టు మనకి యూజువల్గా ఫైనల్స్తో కొంచెం తడబడే అలవాటు ఉంది. అది రేపు కొంచెం మన వాళ్ళు జాగ్రత్త పడితే I think spin డిపార్ట్మెంట్ని ఈజీగా ఎదుర్కోగలుగుతారు మన వాళ్ళు.
ధృతి గారు, ఈ వరుణ్ చక్రవర్తి విషయానికి వద్దామండి. ఆల్రెడీ న్యూజిలాండ్ మీద ఐదు వికెట్లు తీశారు. న్యూజిలాండ్ నుంచి కూడా ఇప్పుడు వచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే రేపటి మ్యాచ్లో ఖచ్చితంగా వరుణ్ చక్రవర్తి ఆడతాడు, అతను ఖచ్చితంగా ప్రభావం చూపెడతాడు అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్ అయితే ఉంది. ఇదేమన్నా మైండ్ గేమ్ అనుకోవాలా, లేదంటే మామూలుగా వాళ్ళు వరుణ్ పొగుడుతున్నారు అనుకోవాలా?
I mean Varun Chakravarthy someone he has a very different release. తను ఏమేస్తుండో ఆహ్, ప్రతి ఒక్క వేరియేషన్ ఆల్‌మోస్ట్ సిమిలర్ రిలీజ్‌తో ఏస్తారు. సో, డెఫినెట్‌గా అదొక ప్లస్ పాయింట్ మనకి. Because bat బ్యాట్స్‌మెన్‌కి రీడ్ చేయడానికి చాలా కష్టమవుతుంది. అండ్ మేబీ వాళ్ళు వరుణ్ చక్రవర్తి నిజంగానే పొగుడుతున్నారు ఏమో, because he's done exceptionally well. ఆహ్, ఛాన్స్ రాంగానే తను ఆ ఛాన్స్‌ని గ్రాబ్ చేసుకొని మంచి పెర్ఫార్మ్ చేసి ఆహ్, he's bowled very well in the past matches and డెఫినెట్‌గా I hope that he does well even tomorrow.
Karthik గారు, ఎంత స్కోర్ కొడితే మనం దాన్ని కాపాడుకోవచ్చు అంటారు? ఎంత స్కోర్ని వాళ్ళని ఆపితే మనకు విజయావకాశాలు ఎక్కువ ఉండొచ్చు అంటారు?
దుబాయ్ మ్యాచెస్కి వచ్చే లోపల ఒక కంటిన్యూస్ డిబేట్ లాగా ఉంది. ఎనీ స్కోర్ అంటే మనం ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే two seventy to two eighty target చేయటం అనేది చాలా సేఫ్ స్కోర్. అక్కడ వాళ్ళు సపోజ్ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే మనం ఇంత ముందర మ్యాచెస్ చూసినట్టు లైక్ టూ ఫార్టీ కంటే తక్కువ స్కోర్లో టార్గెట్ చేసి వాళ్ళని లైక్ వాళ్ళని ఆపటం అనేది చాలా important. But still like suppose ఆ టీం టూ సెవెంటీ చేస్తే, టూ సెవెంటీ ప్లస్ చేస్తే ఇండియా కొంచెము ఒక టఫ్ సిచ్యుయేషన్లో ఉంటుంది. సో డెఫినెట్లీ లైక్ నా ఉద్దేశంలో two forty two fifty is a very safe score if you're like stopping them. కానీ మనం చేసేటట్టయితే two seventy two eighty will be a very safe safe score.
Rakesh గారు, న్యూజిలాండ్ విషయానికి వద్దామండి. దాంట్లో ఉన్న ఓపెనర్ యంగ్ ఇంతవరకు భారీ స్కోర్ అయితే ఏం చేయలేదండి. జస్ట్ థర్టీ ఫార్టీ దగ్గరే ఆగిపోయటం జరిగింది. రచిన్ రవీంద్ర విషయానికి వస్తే మాత్రము ఇప్పటివరకు రెండు సెంచరీలు చేశాడు. విలియమ్సన్ కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. వీళ్ళని ఆపటానికి మన బౌలర్స్ ఎలాంటి వ్యూహాలు కావాలంటారు?
See, I think very simple. ఇనీషియల్గా రచిన్ రవీంద్రాని ఫ్రీ ఫ్లోగా, జనరల్లీ మీరు రచిన్ విషయానికి వస్తే పెద్దగా ఇతని బ్యాటింగ్లో ఇంత టెక్నికల్ ఆస్పెక్ట్లో ఇదొక వీక్నెస్ ఉంది అనేది ఇంకా మనకి క్లియర్గా అర్థం అవ్వట్లేదు. Because of సైడ్లో బాగా ఆడుతున్నాడు, ఆన్ సైడ్లో బాగా ఆడుతున్నాడు, ఇన్ఫాక్ట్ స్పిన్ కూడా చాలా చక్కగా ఆడుతున్నాడు. దానికి రీజన్ కూడా ఉంది. ఎవ్రీ ఇయర్ తను ఇండియాకి వచ్చి ఇండియన్ సబ్ కాంటినెంట్ వికెట్స్ మీద బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు కాబట్టి అదొక one of the reason. So కట్టడి చేయాలంటే it's very simple. ఇనీషియల్గా కొంచెం ఇబ్బందికరమైన లైన్స్ బౌలింగ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. బ్యాటర్ స్ట్రెంగ్త్స్కి తగ్గట్టు కాకుండా వాళ్ళు ఏ ఎక్కడైతే వీక్నెస్ ఉందో మనకు అర్థం అవ్వట్లేదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే you just have to stick to the basics. General గా ఎక్కువ రూమ్ ఇవ్వద్దు, ఎక్కువ విడ్త్ ఇవ్వద్దు, టూ మచ్ షార్ట్ బాల్ వేసి ఫ్రీ ఫ్లో హ్యాండ్ స్వింగ్ చేసేందుకు ఇవ్వద్దు. సో ఇవి స్మాల్ బేసిక్స్. ఈ చిన్న బేసిక్స్ ని ఫాలో అయితే ఎప్పుడైతే రన్స్ రావో ఆటోమేటిక్ గా బ్యాటర్స్ ఫ్రస్ట్రేట్ అవుతారు. బ్యాటర్స్ ఫ్రస్ట్రేట్ అవుతున్నారంటే బౌలర్స్ ఒక స్టెప్ అహెడ్ ఉన్నప్పుడు ఉన్నట్టే. సో ఆ వన్ స్టెప్ అహెడ్ ఉన్నప్పుడు then you just go with little more tweaks where batter can do something different. ఏదో బ్యాటర్ని ఏదో ఒక డిఫరెంట్ చేసే విధంగా చేయాలి. ఎందుకంటే ఇందాక మనం మాట్లాడుతున్నట్టు ఫిఫ్టీ ఓవర్ ఫార్మాట్ అయినప్పటికీ కూడా టీ ట్వంటీ క్రికెట్ అంతా డామినేట్ చేయడం వల్ల ఫిఫ్టీ ఓవర్ ఫార్మాట్ ని కూడా బ్యాటర్స్ ట్వంటీ ఓవర్ ఫార్మాట్కి ఎలా అయితే బ్యాటింగ్ అవలంబిస్తారో అలాంటి స్ట్రాటజీనే ఇక్కడ కూడా అవలంబించి బ్యాటింగ్ చేస్తున్నారు. కాబట్టి I think initial గా చాలా స్ట్రిక్ట్ లైన్స్ బౌలింగ్ చేయడం చాలా important, whether it is Mohammed Shami or whether it is Hardik Pandya.
Dhriti గారు, కోహ్లీ విషయానికి వద్దామండి. ఆఫ్ సైడ్ వెళ్తున్న బాల్ని లేదంటే లెగ్ స్పిన్నర్కి ఈ మధ్య కాలంలో ఎక్కువగా వికెట్ సమర్పించుకోవడం జరిగిందండి. ఈ మధ్య కాలంలో అయితే మెల్లిగా దాన్ని అధిగమిస్తూ వస్తున్నట్టు కనిపిస్తుంది. తీరా చూస్తే ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఒకసారి లెగ్ స్పిన్నర్కి వికెట్ ఇవ్వటం జరిగింది. రీసెంట్గా న్యూజిలాండ్ మీద జరిగిన మ్యాచ్లో కూడా ఫాస్ట్ బౌలర్కి ఆఫ్ సైడ్ ఫిలిప్స్ పట్టిన అద్భుతమైన క్యాచ్తో అవుట్ అవడం జరిగింది. ఇతను మొత్తం ఇది అధిగమించాడంటారా, ఇంకేమన్నా సరి చేసుకోవాల్సిన ఏమన్నా ఉన్నాయంటారా?
ఆహ్, విరాట్ కోహ్లీ అనే కాదు, ఏ ప్లేయర్ ఆహ్, విషయంకొచ్చినా గానీ ఏదో ఒక కరెక్షన్స్ అవుతూనే ఉంటాయి. చేస్తూనే ఉంటాం అందరం. ఆహ్, but it is all about mindset. Mentally తను ఎంత ఆహ్, you know ఆ ఒక్క షాట్‌ని కొంచెం రిస్ట్రిక్ట్ చేసుకోవడం ఒక్కటి చే ఆహ్, చేస్తే రేపటి మ్యాచ్‌లో గూడా he can get big runs. And recent matches కూడా చూసాం, చాలా ఆహ్, మంచిగా కన్వర్ట్ చేస్తున్నారు తన ఇన్నింగ్స్‌ని. You know tens నుంచి ఫార్టీస్, ఫార్టీస్ నుంచి ఫిఫ్టీస్ అండ్ అలానే మెల్లగా మెల్లగా స్కోర్‌ని కన్వర్ట్ చేస్తూ టీమ్‌కి ఒక మంచి టోటల్ తెస్ టోటల్‌కి తీసుకెళ్తున్నారు. ఏ ఆహ్, టీమ్‌కి ఏ ప్రెషర్ సిట్యుయేషన్ రాకుండా ఒక మంచి ఇన్నింగ్స్ ఆడుతున్నారు. మంచి పార్ట్నర్‌షిప్ చేస్తున్నారు. సో, I think that ఆ షాట్ అనేది I don't think it's technical అంతగా. Because competition ఫేజ్‌లో వచ్చినాక మనం టెక్నిక్ చేంజ్ చేయలేము. But mostly it is about the mindset. And I think he is mentally very strong. So, that shouldn't be a big problem.
Rakesh గారు, మన వైస్ కెప్టెన్ విషయానికి వద్దామండి. గిల్ బంగ్లాదేశ్ మీద సెంచరీ తర్వాత తన మీద అంచనాలు బీభత్సంగా పెరిగిపోయాయండి. కానీ మరో పెద్ద ఇన్నింగ్స్ మాత్రం రాలేదు. రేపటి గేమ్లో అతని నుంచి భారీ ఇన్నింగ్స్ వస్తే ఖచ్చితంగా మ్యాచ్ గెలుస్తామని క్రీడా విశ్లేషకులు కూడా అందరూ అంటున్నారు. మీరేమంటారు?
Yeah, very too much due ఉంది శుభ్మన్ గిల్ నుంచి. అండ్ శుభ్మన్ గిల్ మీద ఉన్న ఒక బ్యాడ్ రిమార్క్ ఏంటంటే తను మేజర్ టోర్నమెంట్స్లో, మేజర్ మ్యాచెస్లో, బిగ్ గేమ్స్లో, ఇంపార్టెంట్ కీ గేమ్స్లో తను పర్ఫామ్ చేయడు అని చెప్పి, which is actually true also. అంటే ట్రూ అని అంటే we cannot judge him saying that it is true, but తన హిస్టరీ, తన రికార్డ్స్, తన నెంబర్స్ అన్ని అలానే చెప్తున్నాయి. ఒకనొక టైంలో అయితే he was having all kinds of problems. టెక్నికల్గా ప్రాబ్లం ఉండే, మైండ్ సెట్లో ప్రాబ్లం ఉండే, రన్స్ రాకపోతుండే, జస్ట్ ఇండియన్ సబ్ కాంటినెంట్లో మాత్రమే ఆడగలడు, వేరే కంట్రీస్ స్పెషల్లీ సేనా కంట్రీస్కి వెళ్తే ఆడలేడు అని చెప్పి. But once he has been appointed as vice captain, దాని తర్వాత బెటర్గా ఆడుతూ వచ్చాడు. బట్ మీరు అన్నట్టు బంగ్లాదేశ్తో తర్వాత పెద్దగా చూడలేదు తన నుండి ఆ impactful innings. But skill wise చూస్తే ఎక్స్ట్రీమ్లీ టాలెంటెడ్, సుప్రీం టాలెంట్ ఉంది తన దగ్గర, దాంట్లో డౌటే లేదు. అందుకోసమనే ఇండియన్ టీం చాలా బ్యాకప్ చేస్తూ వస్తుంది. I think ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఎవరైతే తనని విమర్శిస్తున్నారో, పెద్ద పెద్ద గేమ్స్ లో ఆడలేడు, పెద్ద మెగా ఈవెంట్స్ లో ఆడలేడు, ఓన్లీ షార్ట్ చిన్న చిన్న గేమ్స్, చిన్న చిన్న టీమ్స్ మీద ఆడగలుగుతాడు, ఓన్లీ ఇండియన్ సబ్ కాంటినెంట్ మీద ఆడగలుగుతాడు అనే వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఆన్సర్ ఇవ్వాలంటే he has to score, మంచి రన్స్ స్కోర్ చేయాల్సిందే.
ధృతి గారు, రేపటి ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ తర్వాత విరాట్ కోహ్లీ కానీ రోహిత్ కానీ వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటున్నారు?
Considering their age, you know they have little time left in cricket, I feel. And personal గా నాకు విరాట్ కోహ్లీ అంటే చాలా ఇష్టం. And from a normal person's point of view, తన ఐడియల్ ని అలా you know cricket నుంచి దూరం అవ్వడం చూసి అది ఎవరు తట్టుకోలేరు. So I hope they continue playing for a while.
Okay, Karthik గారు మీరేమంటారు సార్ రోహిత్ విరాట్ కోహ్లీ మీద?
యా, మనం ఆల్రెడీ చూస్తున్నాము లైక్ వాళ్ళు టీ ట్వంటీ నుంచి వాళ్ళు వాళ్ళు రిటైర్ అవ్వటము. అండ్ ఇది వాళ్ళకి ఈవెన్ ఇందాక నేను చెప్పినట్టు లైక్ విరాట్ కోహ్లీకి కానివ్వండి, రోహిత్ శర్మకి ఇది ఇది ఒక ఒక మేజర్ వాళ్ళిద్దరికి వాళ్ళ కెరియర్కి ఇది ఒక మేజర్ ఐసీసీ టోర్నమెంట్. ఎందుకంటే దీని తర్వాత ఒక ఫిఫ్టీ ఓవర్స్ వరల్డ్ కప్ అది రావడానికి ఇంకా చాలా టైం ఉంది. బై that time నాకు తెలిసినంత వరకు వాళ్ళు ఆ ఏజ్లో కూడా ఉండరు, కంటిన్యూ చేసే ఏజ్లో కూడా ఉండరు. సో సో డెఫినెట్లీ ఇది ఒక్కటే వాళ్ళకున్న ఒక major platform where they want to go out. Probably నేను అనుకుంటాను ప్రాబబ్లీ లైక్ చాలా ప్రైడ్తో వెళ్ళాలనే దీంట్లోనే వాళ్ళు వాళ్ళు ఉంటారు. కానీ రిటైర్మెంట్ ఎప్పుడు అంటే అది ఒక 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 క్వశ్చన్, అది they have to take it. Probably మనకు తెలీదు, రేపు టోర్నమెంట్ లైక్ గెలిచి లైక్ ఆ కప్ తీసుకున్న తర్వాత టీ ట్వంటీలో రిటైర్ అయినట్టు ప్రకటించినా మనం ఆశ్చర్యపోక్కర్లేదు. బట్ స్టిల్ విరాట్ కోహ్లీలో తనకున్న ఇప్పుడు ఇప్పుడున్న ఫిజికల్ ఫిట్నెస్ అది చూస్తే probably he can continue for an year or more. But end of the day it is their own thought process, వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుంటారు ఏంటనేది. But yeah, this is the major I C C tournament even before they announcing or deciding something for them. So wishing all the best for them.
Okay రా Rakesh గారు, Okay okay Rakesh గారు, మీ పర్స్పెక్టివ్ ఎలా ఉందండి రోహిత్ మీద, కోహ్లీ మీద?
See, I think I strongly feel Virat Kohli next fifty over World Cup వరకు ఆడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. Because ఎంత డిటర్మిన్డ్ గా ఉంటాడో మనకు తెలుసు. ఫిట్నెస్ లో ఇప్పటికీ thirty seven thirty thirty six if I'm not wrong thirty six thirty seven year old లాగా అస్సలు కనిపించడు. వేరే యంగ్ ప్లేయర్స్, రీసెంట్ గా టీంలోకి వచ్చిన ప్లేయర్స్ తో కూడా కంపీట్ అవుతూ ఉంటాడు.
అవునండి.
వెరస్ రోహిత్ శర్మ విషయానికి వస్తే ఎస్, దీని తర్వాత చాలా టైం ఉంది మళ్ళీ ఇండియా ఒక ఫిఫ్టీ ఓవర్ మ్యాచ్ లేదంటే ఫిఫ్టీ ఓవర్ సిరీస్ ఆడడానికి. Because after this I P L ఉంది ఒక two and half months, and then again India will travel to England, ఒక ఐదు టెస్ట్ మ్యాచ్లు ఆడుతుంటాయి. సో ఈ పీరియడ్ అంతా చాలా పెద్ద పీరియడ్ ఉంది కాబట్టి Rohit might take a decision. ఒకవేళ let's say India cup గెలిచినా కూడా వెంటనే అనౌన్స్ చేయకపోవచ్చు రోహిత్ శర్మ, సిచ్యువేషన్స్ అన్ని అనలైజ్ చేసి. బట్ కోహ్లీ విషయానికి వస్తే I'm pretty sure తను ట్వంటీ ట్వంటీ సెవెన్ అనుకుంటా నెక్స్ట్ వరల్డ్ కప్, అప్పటి వరకు తను ఆడతాడు. రోహిత్ డెసిషన్ లో అయితే డెఫినెట్ గా we have to wait and see తను ఏం డెసిషన్ తీసుకుంటాడు.
ఓకే, రేపటి మ్యాచ్లో ఖచ్చితంగా టీమిండియా గెలిచి ఛాంపియన్స్ ట్రోఫీని మరోసారి కైవసం చేసుకుందామని ఆశిద్దాం. All the best team India.